అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. కథైనా కలైనా కనులలో చూడనా. అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. కొండ కోన గుండెల్లో ఎండావానలైనాము, కొండ కోన గుండెల్లో ఎండావానలైనాము, గువ్వ గువ్వ కౌగిల్లో గూడు చేసుకున్నాము. అదే స్నేహము అదే మోహము, అదే స్నేహము అదే మోహము, ఆది అంతం ఏది లేని గానము. అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. కలైనా కథైనా కనులలో చూడనా. నిన్న రేపు సందెల్లో నేడై ఉందామన్నావు, నిన్న రేపు సందెల్లో నేడై ఉందామన్నావు. కన్నీరైన ప్రేమల్లో పన్నీరవుదామన్నావు. అదే బాసగా అదే ఆశగా, అదే బాసగా అదే ఆశగా, ఎన్ని నాళ్ళు ఈ నిన్న పాటే పాడను. అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. కథైనా కలైనా కనులలో చూడన, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా. Thank you friends. ఈ సాంగ్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ టైటిల్లో మీకు చెప్పాను కదండి don't miss end అని, అది ఏంటంటే గివ్ అవే ఇన్ఫర్మేషన్ అండి, ఎవరూ మిస్ కావద్దండి, జాగ్రత్తగా వినండి. ఈ రోజు నుంచి నేను గివ్ అవే కూడా పెడదాం అనుకుంటున్నానండి. అది ఎలా అంటే మీరు నేను two weekly two or three videos వస్తూ ఉంటాయి. ఆ వీడియోస్ అన్నీ మీరు లైక్ చేయాలి, లైక్ స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. అలాగే మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి, అది కూడా స్క్రీన్ షాట్ ఉండాలి మీ దగ్గర. ఎప్పుడైతే మీకు ఇలా వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వచ్చి, అంటే సాంగ్స్కి ఎప్పుడు వన్ కే వ్యూస్ అలా వస్తున్నాయండి, వన్ కే వ్యూస్ దాటి one point two one point three అలా వచ్చి అండ్ లైక్స్ కూడా ట్వంటీ లైక్స్ రావాలండి మినిమం. ట్వంటీ లైక్స్ అలా వస్తే ఈ ఫొటోస్లో చూపించిన ఈ టూ ఫొటోస్లో చూపించిన ఏదో ఒక గిఫ్ట్ మీకు వస్తుందండి. అది మీకు నెక్స్ట్ వీక్లో అనౌన్స్ చేస్తానండి. నెక్స్ట్ వీక్లో మీకు ఏది ఎక్కువ వ్యూస్ వచ్చి ఎక్కువ లైక్స్ ఉంటే ఆ వీడియోకి ఆ వీడియోని పిక్ చేసి నేను విన్నర్ని అనౌన్స్ చేస్తాను. దీనికి మీరు చేయాల్సిందల్లా చాలా సింపుల్ అండి. మీరు లైక్ వీడియోకి లైక్ చేసిన తర్వాత లైక్ వస్తుంది కదా, ఆ లైక్ని ఆ లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఉంచుకోవాలి. మీది ఎన్నో లైక్ అన్నది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాలండి. అలా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తేనే మీరు లైక్ చేసినట్టు నాకు తెలుస్తుంది కదా. అది దాని నుంచి నేను తీస్తానండి నెక్స్ట్ వీక్ ఏ వీడియోకి అయితే ఎక్కువ వస్తుందో అలాగా. ఓకే, అందరూ తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ అప్పుడు పెడతానండి. నా వాట్సాప్ నెంబర్కి మీ screen shot and subscription screen shot కూడా సెండ్ చేయాలి. అందరూ తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. ఓకే అండి, ఆల్ the best అండి, బాయ్.